బాగానే లొకేట్ అయ్యినది కొండల మీద. మరి చూసినప్పుడు ఆంధ్రప్రదేశ్ మొత్తం భయంకరమైన వాతావరణం ఉన్నట్టుగా గమనించగలరు. మరి తీర ప్రాంతాల్లో ఎఫెక్ట్ బాగా ఉన్నది. మచిలీపట్నం, దక్షిణ కోస్తా, వైజాగ్, కృష్ణా జిల్లా, కాకినాడ, ఉప్పాడ ఆ సముద్ర తీర ప్రాంతాల్లో దీని ప్రభావము ఎక్కువగా ఉన్నట్టు గమనించగలుగుతున్నాం. మరి ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖున పల్నాడు జిల్లాలో వాతావరణం ఒక మాదిరిగానే కనిపిస్తుంది. సాయంత్రానికి ఇది పెరిగే అవకాశం ఉందని మరి చెప్పటం జరుగుతున్నది. నెల్లూరు, మరి తిరుపతి, నంద్యాల రేపటి నుంచి తెలంగాణ జిల్లాలకు వెళ్ళి ఎక్కువగా వర్షపాతం ఉండవచ్చని మరి నివేదికలు చెప్తున్నాయి. సరే, ఏదేమైనప్పటికీ ఈ రెండు మూడు రోజులు అత్యవసర అవసరతలు ఉంటేనే మరి బయటికి రావాల్సిన పరిస్థితులు కనపడుతున్నాయి. ఇంకా బాగా అవసరమైనప్పుడు ప్రార్థన చేసుకొని ప్రార్థనాపూర్వకంగా బయటికి రావటమే కనిపిస్తున్నది. సో నర్సరావుపేట రోడ్లో నుంచి మరి విజయవాడ వరకు ప్రయాణం చేస్తున్నాం. ఎదురుగాలులు ఇంకా అంతగా లేవు. ఒక నార్మల్ సాధారణ వర్షపాతమే, చిన్నపాటి జల్లులతో కూడిన వర్షము మరి నిన్న సాయంత్రం నుంచి కూడా అది పడుతూనే ఉంది. నిన్న పగలంతా ఎండగానే వచ్చినది. నాలుగు గంటల మూడు గంటల నుంచి కొంచెం వాతావరణం మారి ఉన్నది. This is the Narasaraopet road and today we are moving for Vijayawada and urgent work. So this is the Srirampuram which was at uh, Nakrekal Mandal. బైబిలులో ఉన్న ఏడుల మర్మం చాలా అద్భుతమైన అంశం. చూడండి, కాలమును సమయమును ప్రభువు తన స్వాధీనములో ఉంచుకొని ఉన్నాడు. కాలములను తెలుసుకొనుట అది ప్రభు యొక్క వధువుకు అనుగ్రహించబడి ఉన్నది. అయితే కాలమును గుర్తెరిగి నిద్ర మేలుకునే సమయమైనదని బైబిల్ చెప్తున్నది. ఈ కాలము చూసినప్పుడు ప్రియులారా, క్రొత్త నిబంధన మొత్తము కూడా అక్కడక్కడ భూకంపములు, అక్కడక్కడ కరువులు, వరదలు, భయంకరమైన ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయని బైబిల్ ముందుగానే బోధించి ఉన్నది. నిన్న కూడా నేను పోస్ట్ చేశాను, నూట ఎనిమిదవ కీర్తన అనుకుంటా, నూట సంథింగ్. తుఫాను ఆయన ఆజ్ఞను నెరవేరుస్తుందంట. వడగండ్లు, అగ్ని, ఈ పంచభూతములు ప్రభు యొక్క ఆజ్ఞను నెరవేర్చే పంచభూతములైనవి. ఒకరోజుకి పంచభూతములన్నీ కూడా కాలిపోవును మిక్కుటమైన వేండ్రముతో. పేతురు గ్రంథం మూడో అధ్యాయంలో సవివరంగా ప్రభు రాకడ వరకు ఓపికతో కనిపెట్టుకుంటానికి ఆకాశము భూమి ఎదురు చూస్తున్నాయి. ఇప్పుడున్న ఆకాశము భూమి అగ్ని కోసమే నిల్వ చేయబడి ఉన్న చూసినప్పుడు ఆస్ట్రేలియాలో భయంకరమైన సైక్లోన్ ఎఫెక్ట్, ఎక్కడ చూసినా కానీ వర్షములు ఎక్కువైపోయినాయి ఈ సంవత్సరం. రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరం చూసినప్పుడు కరోనాతో ప్రజలు చాలామంది చనిపోయారు. రెండు వేల కోవిడ్ నైన్టీన్ అది ట్వంటీలో ప్రారంభమైతే ట్వంటీ వన్ టూ ఇయర్స్ అది చాలామంది మరణవాత పడ్డారు. మరి అకాల ప్రమాదాలు, కర్నూలులో బస్సు ప్రమాదం ఇరవై మంది చనిపోయారు, ముప్పై మంది చనిపోయారని వార్తలు. అహ్మదాబాద్లో ఫ్లైట్ యాక్సిడెంట్లో మరి మూడు వందల మంది ప్రాణాలు కోల్పోయారు. రకరకాలైన వార్తలు వింటున్నప్పుడు ప్రియులారా, మనము దేవుని యొక్క గ్రంథమును చక్కగా చదువుతున్నప్పుడు బైబిల్లో ఉన్న ఏడులన్నీ కూడా దేవుడు పూర్తి చేస్తూ ఉన్నాడు. ఆయన ఈ కాలానికి మేఘముగా, బలిష్ఠుడైన దూతగా పంతొమ్మిది వందల అరవై మూడులో ఆయన బలముగా దిగి వచ్చాడు. బలమైన రాకడ, బలిష్ఠుడైన దూతగా రెండవ రాకడలో దిగొచ్చాడు. కాబట్టి ఈ రాకడ సమయంలో ఎన్నో విషయాలు మన కళ్ళ ముందు జరుగుతూ ఉన్నాయి. చల్లగొళ్ళు వచ్చాం ఇప్పుడే, ఇంకా దూర ప్రాంతానికి వెళ్ళాలి, వాతావరణం అనుకూలంగానే ఉంది కొంచెం. సో టుడే లేఖనములను వాటిలో ఉన్న శక్తిని ఎరుగక మీరు పొరపాటు పడుచున్నారు. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయంలో ఒక స్త్రీ ఏడుగురు భర్తలను కలిగి ఉండి చనిపోయిన తర్వాత పునరుద్ధానమందు ఆమె ఎవరికి భార్యగును అని ప్రభు అయిన యేసుక్రీస్తుని అక్కడ ఉన్న కొంతమంది ప్రశ్నలు వేస్తున్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పిన మాట, పునరుద్ధానమందు పెండిండ్లకు ఇవ్వబడరు, పెండిండ్లు చేసుకొనరు. నిజమే, ప్రపంచములో ప్రజలందరూ ఎదురు చూస్తున్న క్రైస్తవ సమూహం గొప్ప అంశం పునరుద్ధానం, ఎత్తబడుట, సమాధులు తెరవబడుట, రెండవ రాకడ జరుగుట. ఈ రెండవ రాకడకి ఎన్నో రకాల సూచనలను బైబిల్ గ్రంథంలో మనం ఎన్నో విషయాలు నేర్చుకున్నాం. కాబట్టి బైబిల్ మొత్తం పూర్తవ్వాలంటే బలిష్ఠుడైన దూతగా ఆయన ప్రత్యక్షం అవ్వాలి. ఏడు ముద్రల గ్రంథమును ఆయన తెరవాలి. ఏడు ముద్రల గ్రంథం తీసుకొచ్చి విలియం మ్యారియన్ బ్రెన్హామ్ చేతికి ఇవ్వాలి. ఎందుకని విలియం మ్యారియన్ బ్రెన్హామ్ చేతికి ఇవ్వాలంటే ప్రపంచానికి జరగబోయే, జరిగిన విషయాలు, జరగబోయే విషయాలు అన్నిటినీ ఆరు వేల సంవత్సరాల చరిత్ర ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ప్రవక్తలకి, దైవజనులకి, దాసులకి అందరికి చెప్పిన వాక్యం ప్రకారం ఆ విషయములన్నీ నెరవేర్చాలంటే దేవుడు కార్యములన్నిటినీ తన ప్రవక్తకు చెప్పాడు. ఆయన పేరే విలియం మ్యారియన్ బ్రెన్హామ్. ఆయనను బైబిలు ఏడవ దూతగా వర్ణించినది. ప్రభువే ఆయన పరిచర్యను ఆ విధంగా రుజువు చేశాడు. బైబిల్లో ఏడవ దూతని మాత్రమే వ్రాయబడినది కానీ ఆయనే విలియం మ్యారియన్ బ్రెన్హామ్ అని దయచేసి వ్రాయబడలేదు. అది మీరు గమనించండి. చాలామంది ఏంటంటే లేఖనములను పొరపాటుగా అర్థం చేసుకొని సోషల్ మీడియాలో తప్పుడు విధంగా మరి వాటిని పోస్ట్ చేసుకుంటూ నిజమైన వర్తమానాన్ని త్రోసివేస్తున్న పరిస్థితిలో ఈ క్రైస్తవ ప్రపంచం ఈరోజు చిక్కుకొని పోయింది. మహాబోధకుల దందాలో, రెవరెండ్ల బిషప్పుల మోసంలో కూడుకొని పోయింది. నేను బోధిస్తున్న వాక్యం ప్రకారం సొలొమోను కంటే గొప్పవాడు యోనాలో మీదకి వచ్చిన వాడు చెప్తున్న మాటలు. నేను సొ యోనా కంటే గొప్పవాడిని. నేను ఇప్పుడు ఆకాశ వైఖరిని మీరు చూసి, కాబట్టి దేవుని మర్మమంతటిని ఏడవ దూతలో నుంచి ప్రపంచానికి ఆయన టెలికాస్ట్ చేయాల్సి ఉన్నది. ఏడు ముద్రల గ్రంథం అంటే God himself revealed to the mankind. What are the seven seals? Seven seals are Christ. ఏడు ముద్రలు అనగా క్రీస్తు యొక్క మర్మం.
The mystery of Christ revealed in seven seals. When the seven seals are opened, Christ himself revealing to the bride. ఏడు ముద్రలు విప్పబడినవి పంతొమ్మిది వందల అరవై మూడులో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన మేఘం ధరించుకొని ఏడుగురు దూతల వలయాకారములో, అనగా ఏడు సంఘకాలములు అయిపోయినాయి. అనగా ఏడుగురు భర్తలు చనిపోయారు, స్త్రీ సంఘం యొక్క పని అయిపోయినది. ఇక పునరుద్ధానమందు పెండిండ్లు లేవు, పెండిండ్లు కీయబడరు అని చెప్తురు. భర్తలు చనిపోయిన దానికి సాదృశ్యముగా, స్త్రీ ఆమె వెంట చనిపోయిన దానికి సాదృశ్యముగా సంఘము యొక్క పని సమాప్తమైనప్పుడు పంతొమ్మిది వందల అరవై మూడులో దేవుడు ముద్రలు ధరించుకొని ఆ ముద్రల గ్రంథం తీసుకొని ఆయన నేరుగా అమెరికాలోని సన్సెట్ పర్వతం మీదకి వచ్చి ప్రవక్త గారైన ఏడవ దూత గారికి, విలియం మ్యారియన్ బ్రన్హాం గారికి తన గ్రంథాన్ని బయలుపరుస్తున్నాడు. ఏడు రోజులు ఒక్కొక్క దూత వచ్చి ఆయన రూములో కూర్చొని ఉన్న బ్రన్హాంకి ప్రపంచమంతా ఆరు వేల సంవత్సరాలుగా జరిగిన దేవుని చరిత్రను ఆయన చక్కగా దూతలను పంపించి వివరించాడు. తన సంఘంలో ఏడు రోజులు ఈ ఏడు ముద్రల గురించి ప్రపంచంలో జరగబోయే విషయాలని, క్రైస్తవ్యంలో జరగబోయే విషయాలని క్రీస్తు మొట్టమొదటిగా ఏడవ దూతకు విప్పుకున్నాడు. ఇప్పుడు ఆ ఏడవ దూత దగ్గర నుంచి పుస్తకం తీసుకున్నాడు యోహాను. ప్రకటన గ్రంథం పదాధ్యాయం ఎనిమిది నుంచి పదకొండు వచనాలు. అనగా ఆ ఏడు ముద్రల గ్రంథం తీసుకోవటం అనగా జీవవృక్షమును తిరిగి వధువు తినుటతో సమానం. దాన్ని తిని దానిలోని విషయాలని రాజుల గురించి, ప్రవక్త ఆయా దేశములో భాషలు మాట్లాడు జనుల గురించి నువ్వు మాట్లాడవలసిన పరిస్థితి ఉన్నది. అంటే వధువు ఇప్పుడు క్రీస్తులోని రహస్యములన్నింటినీ, what are the seven seals? Christ himself descended on the earth. క్రీస్తు యొక్క రెండవ రాకడ జరిగి క్రీస్తు యొక్క మర్మమంతా, ఈ ప్రపంచ మర్మమంతా, ఈ ప్రపంచంలో జరిగిన వాక్య మర్మంతని మర్మమంతటిని ఎన్నికలో ఉన్న వధువుకు బయలుపరుచుకొనటమే ఏడు ముద్రలు విప్పుట. ఏడు ముద్రలను దేవుడు విప్పినప్పుడు అద్భుతమైన పునరుద్ధానం అనగా ఏమిటి, రెండవ రాకడ అనగా ఏమిటి, పుత్ర స్వీకారం అనగా ఏమిటి, ఎన్నో విషయాలు బయలుపాటులోనికి వచ్చాయి. కాబట్టి ప్రియులారా, ఈరోజు జరుగుతున్న ఈ వర్షాలు, ఈ భూకంపాలు, యుద్ధాలు, మరి అతలా చిన్న భిన్నమవుతున్న ప్రపంచం, ఈ విషయాలు అన్నిటి గురించి, జరగనయన్న సంగతుల గురించి ఏడు ముద్రల గ్రంథము విప్పబడుట ద్వారా మనకి అన్ని విషయములు పూర్తి చేయబడ్డాయి. What are the seven seals? ఏడులో ఉన్న దేవుడు తనను తాను మనకు బయలుపరుచుకోడు. ఆయన బయలుపరుచుకున్నాడు. క్రీస్తు బయలుపరచుట, ముసుగు వేయబడిన గ్రంథం, ముసుగు వేయబడిన క్రీస్తు మన ముందు ప్రత్యక్షమయ్యాడు. కాబట్టి ఏడు ముద్రలలో నుండి ఈరోజు వాక్యమంతటిని దేవుడు మన మధ్యలో కుమ్మరించుకునటమే సృష్టి యొక్క మర్మం. ఆ దేవుని మర్మం ఏడవ దూతకు బోధించి ఆ మర్మయుక్తమైన ఆ గ్రంథాన్ని విప్పుకొని, ఆ గ్రంథం ఇప్పుడు వధువులోనికి రావాలి. వధువు దాన్ని తినాలి. తిని ప్రపంచంలో జరగబోయే భవిష్యత్తును గురించి ఆమె ప్రవచించాలి. రేపో మాపో ఇంకా ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు జరగబోతున్నాయి. ఉగ్రతా పాత్రలు ఇంకా భూమి మీదకి రాబోతున్నాయి. ఈ సృష్టిని దేవుడు వినాశనంలోనికి తీసుకెళ్ళబోతున్నాడు. ఎందుకంటే నూతన సృష్టిని, నూతన రాజ్యాన్ని, వెయ్యేండ్ల రాజ్యాన్ని, నిత్యత్వమును ఆయన భూమి మీదే స్థాపించబోతున్నాడు. కాబట్టి ఆ గ్రంథము దిగొచ్చిందంటే సంఘము యొక్క పని సమాప్తమైనది. ఇప్పుడు క్రైస్తవులు పెట్టుకుంటున్న ఆచారాలు ఇవన్నీ కూడా వారి యొక్క స్వలాభము కోసం పెట్టుకోవటమే కానీ లేఖనాన్ని గమనించలేని పరిస్థితి. కాబట్టి లేఖనములలో ఆయన శక్తి ఉన్నది, లేఖనములలో ఆయన జీవమున్నది. బైబిల్ గ్రంథంలో నీడల్లో ఉన్న ఏడులన్నీ అయిపోయినాయి. యెరికో ఏడు సార్లకి కూలిపోవటం, నయమాను కుష్ఠరోగం ఏడు సార్లకు తగ్గటం, ఎలీషా దగ్గర ఉన్న బిడ్డ ఏడు సార్లు తుమ్మి బ్రతకటం, ఏడు బక్క చిక్కిన ఆవులు, ఏడు బలిసిన ఆవులు, ఇవన్నీ కూడా ఏడులు ఏడులలో అనగా ఏడు సంఘకాలములు అన్య అవి పోయబడి తీయబడిన తర్వాత రెండవ రాకడ జరుగుతున్నది. కాలు పెట్టడం జరుగుతుంది. ఆయన ఎప్పుడైతే తనను తాను కుమ్మరించుకోవడం జరుగుతుందో ఇక ప్రపంచానికి తీర్పులే. కరుణాపీఠము మీద ఇక రక్తము లేదు కానీ కరుణాపీఠము తీర్పు పీఠముగా మారిపోతున్నది. వైట్ థ్రోన్ జడ్జ్మెంట్గా మారిపోతున్నది. ఇంకా అక్కడ కరుణ లేదు, కృప లేదు, తీర్పులే జరుగుతున్నాయి ప్రపంచానికి. కాబట్టి చూడండి, మొంథా తుఫాన్, రకరకాల తుఫాన్లు, రకరకాల వరదలు, రకరకాల మరణాలు లోకి వెళ్ళిపోతున్నప్పుడు వధువు తన నిత్య రాజ్యంలోనికి వెళ్ళటమే దేవుని యొక్క చిత్తం. కాబట్టి ఏడులు ముగించబడ్డాయి అన్న దానికి సాదృశ్యమే బైబిల్లో ఉన్న ఏడులన్నీ ముగించబడ్డాయి.
ఏడు దీపస్తంభాలను దేవుడు అందుకనే మన కొరకు స్థాపించి ఈ ఏడు దీపస్తంభాల గురించి ప్రతి సంఘంలో చెప్పాలి. ఏడు దీపస్తంభములు అనగా ఏడు వేల సంవత్సరములు. మానవుడికి దేవుడిచ్చిన సమయం ఆరు దినములు అనగా ఆరు వేల సంవత్సరములు. ఆరు వేల సంవత్సరముల తర్వాత వెయ్యేండ్ల పరిపాలన, వెయ్యేండ్ల పరిపాలన తర్వాత నిత్య జీవము. ఇప్పుడు ప్రపంచము ఏర్పడి ఆరు వేల సంవత్సరాలు, ఆదాము నుండి నోవాహుకి ఒక రెండు వేల సంవత్సరాలు, నోవాహు నుంచి యేసుక్రీస్తుకి ఒక రెండు వేల సంవత్సరాలు, అప్పటికి నాలుగు వేల సంవత్సరాలు యేసుక్రీస్తు వరకు. ఈ నాలుగు వేల సంవత్సరాల్లో బైబిల్ గ్రంథంలో చెప్పబడినట్టుగా ఎంతో మంది ప్రవక్తలు, న్యాయాధిపతులు, రాజులు నాలుగు వేల సంవత్సరాలుగా యూదుల చరిత్ర. యూదుల కాలమును సంపూర్ణము చేయడానికి ఆయన గాడిద మీదకెక్కి దిగాడు. అంటే యూదుల కాలం చిట్ట చివరి సూచన, గాడిద సూచన పూర్తయింది. యూదులను ప్రపంచ దేశాలకి చెదరగొట్టింది ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆయన లేఖనమును, ఆయన రాకడను గుర్తించనందున ఏడు పండగల్లో ఉన్న దేవుణ్ణి నాలుగు పండగల ప్రతిరూపముగా వచ్చి పస్కా పండుగ, పులియని రొట్టెల పండుగ, ప్రథమ ఫలముల పండగ, పెంతెకోస్తు పండుగలో దిగి వచ్చిన క్రీస్తుని వారు ఎప్పుడైతే గుర్తించలేదో వారి కుటుంబాలు చిన్నాభిన్నమైపోయి ప్రపంచ దేశాలకు చెదిరిపోగా పంతొమ్మిది వందల పద్నాలుగులో మొదటి ప్రపంచ యుద్ధం పెట్టి కొంతమందిని, పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు నాలుగైదు సంవత్సరాలు మొదటి ప్రపంచ యుద్ధం, దగ్గర దగ్గరికి ముప్పై ఎనిమిది నుంచి నలభై ఐదు వరకు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది అంజూరపు చెట్టు చిగురించినది. అంజూరపు చెట్టు చిగురించే కాలానికి రెండు ప్రపంచ యుద్ధములు జరిగిపోయింది. ఆ రెండు ప్రపంచ యుద్ధములు అయిపోయిన తర్వాత మత్తయి సువార్త ఇరవై నాలుగు ముప్పై రెండు ప్రకారం అంజూరపు చెట్టు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మరి మే పదిహేడున అది చిగురించడం జరిగింది. మన ఇండియా చెట్టు పంతొమ్మిది వందల నలభై ఏడులో చిగురించడం జరిగింది. బంగ్లాదేశ్ చెట్టు నలభై ఏడు ఆ నలభై ఎనిమిదిలో ఇతర వృక్షములన్నీ కూడా లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ప్రకారం అవి కూడా చిగురించడం జరిగింది. అంటే దేశాలకి స్వతంత్రం రావటమే చెట్లు చిగురించుట. చెట్లు అనగా మానవులు, అంజూరపు చెట్టు అనగా యూదులు. కాబట్టి కాలము యొక్క లేఖనపు సూచనలను మీరు గమనించలేకపోతున్నారు. అంజూరపు చెట్టు అనగా the time piece of God are Israelites. దేవుని యొక్క గడియారము ఇజ్రాయేలు ప్రజలై ఉన్నారు. ఈ రోజులో ఇజ్రాయెల్ దేశంలో ప్రతి జరిగే ప్రతి యుద్ధం అది కాలము యొక్క రాకడ సూచనలు.
రెండవ రాకడ యొక్క సూచనే అంజూరం యొక్క చెట్టు చిగురించటం జరుగుతున్నది. అంజూరం చిగురించినది. హల్లెలూయా. యూదులు తిరిగి వచ్చారు. లక్ష నలభై నాలుగు వేల మంది ముద్రించబడటం జరిగింది. విలియం మ్యారియన్ బ్రెన్హామ్ అమెరికాలోని జాన్ రైన్ని స్వస్థపరిచి యూదుల రబ్బీకి వాక్యం బోధించడంతో ఆ లక్ష నలభై నాలుగు వేల మంది ముద్రించడం అనేది అది ఆటోమేటిక్గా జరిగిపోతున్న పరిచర్య. కాబట్టి నేరుగా యూదుల యొద్దకు పంతొమ్మిది వందల అరవై మూడులో దిగివచ్చి విలియం మ్యారియన్ బ్రెన్హామ్ పుస్తకం ఇవ్వటం, అన్యజనుల కాలము సంపూర్ణమైందని చెప్పటం, ఇక భూమి మీదకి తీర్పులు జరగటం అనేది ఇప్పుడు మనం జరుగుతున్న సీక్వెన్స్. బైబిల్ గ్రంథంలో చెప్పబడిన అన్ని ఏడులు బక్కచిక్కిన ఆవులైపోయినాయి, బలిసిన ఆవులైపోయినాయి. అనగా అన్యుల కాలములు ఏడు సంఘ కాలములు. యోసేపు వేసుకున్న వస్త్రం ఏడు రంగుల చొక్కా. ఈ ఏడు రంగుల చొక్కా అయినా బలిసిన ఆవులు, బక్కచిక్కిన ఆవులు, దేవుని యొక్క ఏడు కొమ్ములు, ఏడు కన్నులు, గొర్రెపిల్ల యొక్క ఏడు ముద్రలు, గొర్రెపిల్ల యొక్క ఏడు నక్షత్రములు, ఏడుగురు దూతల కాలం, ఇవన్నీ కూడా మిస్టరీ. బైబిల్ మొత్తం మిస్టరీ. అందుకనే ఏడు ముద్రల గ్రంథం తెరిచినప్పుడు క్రీస్తు యొక్క మర్మమంతా కూడా బయలు బయలుపాటులోనికి వచ్చినది. What are the seals? దేవుడు తనను తాను బయలుపరుచుకోవటమే ఏడు ముద్రలను విప్పుకొనుట. చుట్టబడిన కానుక, ఆ యొక్క చుట్టబడిన కానుక ముద్రలు విప్పబడినప్పుడు ప్రపంచానికి అర్థమవటమే మొదటి రాకడ. చుట్టబడిన కానుక. ఆ చుట్టబడిన కానుకను గొర్రెల కాపరులు వచ్చి విప్పారు. గొర్రెల కాపరులు ఎప్పుడైతే ఆ చుట్టబడిన కానుకను విప్పారో ప్రపంచానికి మొదటి రాకడ అర్థమైంది. ఇప్పుడు రెండవ రాకడను విప్పటానికి, ఏడు ముద్రలు విప్పటానికి బ్రెన్హామ్ రంగం మీదకి రావాలి. ఎందుకంటే బలిష్ఠుడైన దూతగా క్రీస్తే ఆయనలోనికి వచ్చి ఆ ముద్రలను విప్పాడు. ఈ ముద్రలు విప్పటం ద్వారా అంజూరపు చెట్టు చిగురించటం అనగా, ఏడు సంఘకాలాలు అయిపోవటం అనగా, పుత్ర స్వీకారము, సంఘం యొక్క పని సమాప్తం అవటము, ప్రపంచానికి తీర్పులు పోయబడటం, వధువు నిత్యత్వంలోకి వెళ్ళటము, ఇవన్నీ కూడా ఎన్నో గుప్తమైన విషయములు, మర్మములైన విషయములు ఏడవ దూతలో నుంచి మనకు కుమ్మరించబడ్డాయి. అందుకనే ప్రకటన పది ఏడు మన మధ్యలో జరగాలి. ఏడవ దూత బోర ఊదుతున్నప్పుడు, అతను వాక్యం బోధిస్తున్నప్పుడు ఆర్భాటం, ప్రధాన దూత శబ్దం, దేవుని బోరలు మనకు బయలుపరచబడి ప్రభువు రాకడ మనకు నెరవేర్పుగా జరుగుతున్నది. ఈ ప్రపంచ మర్మములు అర్థమవటానికి విలియం మ్యారియన్ బ్రెన్హామ్ పరిచర్యకి క్రైస్తవులకి చాలా అవినాభావ సంబంధం ఉన్నది. సంఘములన్నిటి కోసం ఈ ప్రపంచ విషయాలు అర్థం కావటానికి నేను ఏడవ దూతను లోకానికి పంపిస్తున్నారు. కెంటకీ రాష్ట్రంలో పుట్టించి మరి వధువుకి ఆ పాఠాలన్నీ అర్థం అవ్వటం కోసం ఏడు ముద్రలను తెరిచి మరి ఈ విషయములన్నింటినీ ప్రపంచానికి చెప్పిస్తున్నాడు. ఏడవ దూత బోర ఊదుతున్నప్పుడు ఆ ఏడవ దూత యొక్క వర్తమానమే బయలు వెళ్ళిన వర్తమానం, ఆర్భాటం. ఈ ప్రపంచాన్ని పునరుద్ధానానికి తీసుకురావడానికి లాజరును పిలిచిన స్వరం, సంఘశాఖల్లో మృత్యువాత పడిన క్రైస్తవులను ఆ నికోలైతుల బోధ, బిలాం బోధ, యెజెబెలు బోధలో నుంచి చనిపోయిన వారిని తిరిగి లేవనెత్తడానికి లాజర్ బయటికి రమ్మని చెప్పిన స్వరం, వధువా ఆ బబులోను పగిలిపోయింది, ప్రభువును స్తుతించండి, ప్రభువును స్తుతించండి, ప్రభువును స్తుతించండి ప్రకటన పంతొమ్మిది అధ్యాయంలో ఈ సంగతులు జరిగిన తర్వాత ఉగ్రత పాత్రలు పదహారు అధ్యాయం ప్రకటన పదిహేడు మహావేశ్య మధ్యములోనిది ఏడు కొండల మీద కూర్చున్న స్త్రీ త్రిత్వ సిద్ధాంతాలతో క్రైస్తవ సంఘాలను మోసగిస్తున్నప్పుడు దానిలో చనిపోయి మృత్యువాత పడిన వధువుని దాని పాపములో పాలిబాకుండా తిరిగి రండని దాన్ని పగలగొట్టి పద్దెనిమిదో అధ్యాయం నాలుగో వచనంలో, ప్రకటన గ్రంథం పదిహేడు అధ్యాయంలో అవన్నీ విషయాలను పగలగొట్టి పంతొమ్మిదో అధ్యాయంలో కూలిపోయిన ఇవన్నీ సంగతులు జరిగిన తర్వాత ఆ మహావేశ్యకు తీర్పు తీర్చడానికే ఇప్పుడు వధువుని దేవుడు ఎన్నుకొని ఆమెలో ఒక ఆర్భాటం, ప్రభువును స్తుతించండి. రెండవది ప్రభువును స్తుతించండి ప్రధాన దూత శబ్దం. మూడవది ప్రభువును స్తుతించండి దేవుని బోర. వివాహ విందులోనికి ఈ మర్మముల చేత వధువుని దేవుడు పిలుచుకుంటున్నాడు. ఒకవైపు ప్రపంచానికి తీర్పు జరుగుతుంటే ఒకవైపు వధువుకి ఏడు ముద్రలతో వివాహ విందు జరగటమే ప్రభు యొక్క ఒక వింతైన కార్యం. ఐగుప్తులో ఏడు ముద్రలు తింటూ గొర్రెపిల్లను కోసుకొని వారందరూ కూడా ఆనందిస్తుంటమే ప్రపంచములో వధువుకి ఇవ్వబడుతున్న ఆనందం. ప్రపంచంలోని ఈ వర్తమానం నమ్మని సంఘశాఖలకి, అన్యజనులకి మరణములు జరగటం అనేది బయట ముద్రలకు వెలుపల వారి కుటుంబాల్లో జరిగే వినాశం. ప్రపంచంలో నోవాహ కాలంలో ప్రజలకు జలప్రళయం ఎట్లానే వరదలు వానలు పెట్టి అన్యజనులను సంఘశాఖలను చంపటం దేవుని చిత్తం. వధువు ఏడు ముద్రల విందుతో వెలుపట లోపట కీలు పూయబడిన ఓడలో కూర్చొని అద్భుతమైన మర్మములు తినుట వధువు యొక్క వశం. కాబట్టి ఇది ప్రపంచ పునరుద్ధాన దినం పంతొమ్మిది వందల అరవై మూడు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ఏడు ముద్రలు తెరిచి ప్రపంచ పునరుద్ధానమందు ఆయన తీర్పులు తీర్చుకుంటూ తన బిడ్డలను దేవదూతల వలె ఉంచి ప్రపంచ ప్రజలకు జరిగిస్తున్న ఈ భయంకరమైన తీర్పుల దినమే ఈరోజు మనం చూస్తున్న ఈ అకాల వర్షాలు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఆయన ఒట్టు పెట్టుకొని చెప్తున్నాడు, బలిష్ఠుడైన దూతగా దిగి వచ్చి ఇక సమాప్తమైనది. ఏడు సంఘకాలములు, ఏడుగురు దూతల కాలం, పుత్ర స్వీకారం, మరి అన్ని విషయములు సమాప్తమైనవి. ఒట్టు పెట్టుకొని చెప్తున్నాడు, ఇక కాలము లేదు, టైమ్ is at hand. ఇప్పుడున్న టైం ఏంటంటే తెరవబడిన గ్రంథములోని విషయమును రోజుకొక భాగం నేర్చుకుంటూ మొదటి ముద్ర, రెండవ ముద్ర, మూడవ ముద్ర, నాలుగవ ముద్ర, ఇవి ఏడు సంఘకాలములు. ఐదారు ముద్రలు ఇవి యూదులకు సంబంధించినవి. ఏడవ ముద్ర ఆయన యొక్క ప్రభు రాకడ. Seventh seal bring him to the earth. Seventh seal brings down the Christ to the earth. ఏడవ ముద్ర ప్రభువును భూమి మీదకి తీసుకొని వచ్చినది. భూమి మీదకి ఆయన వచ్చిన తర్వాత మంచిగా ఉంటాడా? తీర్పులు వధువులో నుంచి సింహాసనం వేసుకొని వాక్యము ద్వారా, అర్మగిద్యోని యుద్ధం ద్వారా ఈ ప్రపంచానికి యుద్ధములు ప్రకటిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు బిడ్డలారా, కాలమును తెలుసుకోండి, సమయమును గుర్తించండి, మరి ప్రభువులో స్తుతించుకుంటూ ముందుకు సాగిపోండి. ఏడు ముద్రలు మీలో విప్పబడునుగాక, మీలో ఉన్న మోసము తొలగిపోనుగాక. తెల్లని గుర్రం భక్తి మోసం, త్రిత్వ సిద్ధాంతాల మోసం, మీలో ఉన్న రాజకీయం, భక్తి ప్రకారం వచ్చిన సేవకుల రాజకీయాలు, బిషప్ల రాజకీయాలు మీలో అవి తొలగిపోవునుగాక. మరణాత్మ మీలోంచి తొలగిపోవునుగాక. నల్లటి గుర్రం వ్యాపారం అనేది మీలోంచి తొలగిపోవునుగాక. ఆ ముద్రలన్నీ మీలో విప్పబడి మీలో ఉన్న ప్రతీకార ఆత్మ, ఐదవ ముద్ర బలిపీఠం కింద ఉన్న ఆత్మలు కోరుకున్నట్టుగా ప్రతీకార ఆత్మ మీలోంచి తీసివేసుకొని గందరగోళాలు, తెగుళ్ళు, ప్రకృతి వైపరీత్యాలు మీ జీవితంలో నుంచి పగ ద్వేషాలు తీసివేసుకొని ఆరో ముద్ర తెరవబడి ఏడో ముద్ర అయిన క్రీస్తును కలుసుకొని నిత్యత్వాన్ని అనుభవించండి, విశ్రాంతిని అనుభవించండి, వేయేండ్ల పరిపాలన అంది పొందుకోండి, అనుభవించండి. So may God bless you. Have a nice day. Thank you.